అందరికీ నమస్కారం. ముందుగా భక్తి ప్రియ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం వరలక్ష్మి వ్రతం గురించి మాట్లాడుకుందాం. వరలక్ష్మి వ్రతం ఆగస్టు 8వ తారీఖు. ఆ రోజు ప్రతి ఒక్కరూ ఉదయాన్నే లేచి మంగళగౌరి వ్రతం, వరలక్ష్మి వ్రతం లాంటివి చేస్తారు. ముత్తైదువులకు వాయనాలు ఇస్తారు. అసలు ఆ వాయనంలో ఏమి ఇవ్వాలి? ఆ వాయనంలో ఇచ్చే ప్రతిదీ చాలా ముఖ్యమైనవి. ఆ వాయనంలో వాడే ప్రతి వాటికి ఒక్కొక్క విశిష్టత ఉంది. వాయనంలో ఏమి ఇవ్వాలి? తాంబూలం, వక్కలు, పసుపు, కుంకుమ, జాకెట్ ముక్క, అరటిపళ్ళు, పూలు, గాజులు, ప్రసాదం కోసం వడపప్పు, శనగపప్పు, పానకం. ఇందులో ప్రతిదానికి ఒక్కొక్క విశిష్టత ఉంది. అదేంటంటే తాంబూలం గౌరవం, శుభం కోసం, వక్కలు సంపూర్ణత, ఐశ్వర్యం కోసం, పసుపు కుంకుమ శుభకరం, మంగళం కోసం, జాకెట్ ముక్క అమ్మవారి ఆశీస్సుల కోసం, అరటిపళ్ళు సమృద్ధి, ఫలవంతమైన జీవితం కోసం, పూలు పవిత్రత, సుగంధం కోసం, గాజులు అలంకారం, సౌభాగ్యం కోసం. ఇది ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.